Good evening my dears, welcome to Mahesh English Academy. ఇఫ్ను base చేసుకొని, ఇఫ్ను ఆధారం చేసుకొని, కండిషన్స్ను ఆధారం చేసుకొని మనం స్పోకెన్ ఇంగ్లీష్లో మన రోజువారీ జీవితంలో ఇంగ్లీష్ని ఎట్లా మాట్లాడవచ్చు, ఈరోజు ఈ కాన్సెప్ట్ని తేల్చి పడేద్దాం. రైట్, if అంటే అయితే అని మీనింగు, అయితే అని మీనింగ్ బేస్ మీనింగ్ అనుకుంటే, ఇప్పుడు చూడండి, మీరు పిలిస్తే నేను వస్తాను. బాగా చూడండి, ఇఫ్ను ప్రధానంగా సార్ మీరు పిలిస్తే నేను వస్తాను, మీరు పిలిస్తే నేను వస్తాను లేదా నేను రాను. ఇక్కడ రెండు రకాల సెంటెన్స్ ఉన్నాయి. మీరు అడిగితే నేను ఇస్తాను. చూడండి, మీరు అడిగితే నేను ఖచ్చితంగా ఇస్తా, మీరు అడిగితే నేను ఇస్తాను సార్, ఖచ్చితంగా ఇస్తాను, లేదా ఇవ్వను. పాజిటివ్ అని చెప్పొచ్చు, లేకపోతే సార్. మూడు, వారు నాకు హెల్ప్ చేస్తే నేను వాళ్ళకి హెల్ప్ చేస్తా. చూడండి, మీరు చేస్తే, మీరు పిలిస్తే నేను వస్తా అంటే ఇక్కడ కండిషన్ పెడుతున్నాడు. సో నేను వస్తాను ఎప్పుడు, నువ్వు పిలిస్తే. అందుకే చూడండి దీన్ని కండిషన్ అంటాం. నేను ఇస్తాను ఎప్పుడు, నువ్వు అడిగితే, అడిగితేనే ఇస్తా అంటే కండిషన్ పెడుతున్నాడు. నువ్వు హెల్ప్ చేస్తే నేను చేస్తా, నువ్వు చేస్తే నేను చేస్తా అంటే ఇక్కడ మూడిట్లో కూడా కండిషన్. అందుకే ఇఫ్ క్లాస్ని ఏమంటాం సార్ అంటే కండిషన్స్ అంటారు, దీన్నే కండిషనల్ టెన్స్ అంటాం. ఇఫ్ క్లాస్కి ఇంకో పేరు ఏంటంటే కండిషనల్ టెన్స్. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలా సార్? నువ్వు పిలిస్తే నేను వస్తా. బాగా గమనించండి, ఏమీ లేదు, మనకు ఆల్రెడీ టెన్సెస్ తెలుసు. నువ్వు పిలిస్తే నేను వస్తా. ఇఫ్ నీవు అంటే you, if you call me నేను వస్తా. Future I will come. If you call me I will come. నువ్వు పిలిస్తే నేను వస్తా ఖచ్చితంగా. మరే బాబు, నువ్వు గిన ఇన్సల్ట్ చేస్తే నేను ఇన్సల్ట్ చేస్తా, నువ్వు గిన నన్ను అవమానించావు అనుకో, నేను నిన్ను అవమానిస్తా. If you insult me, if you insult me, I will insult you, I will insult you. Let us understand. Sir మీరు నాకు English చెప్తే నేను నేర్చుకుంటాను సార్, మీరు చెప్తే నేను నేర్చుకుంటాను, ఊరికే నాకు హింట్ ఇవ్వండి సార్, నేను అద్భుతంగా నేర్చుకుంటాను. If you teach me, if you teach me, నాకు టీచ్ చేయండి, I will learn the language, I will learn like anything. మీరు నాకు టీచ్ చేస్తే నేను ఖచ్చితంగా సార్, మీరు నాకు టీచ్ చేస్తే నేను English ఖచ్చితంగా. If you teach me I will learn beautiful English. మీరు నన్ను అభినందిస్తే, if you congratulate me, if you congratulate me and I feel immense happy అంట. I feel immense happy. So here మీరు బాగా గమనిస్తే you call me, you insult me, you teach me. Subject చూడండి, subject V1, subject insult V1, subject V1 అంటే ఏంటి? ఇదంతా కూడా ప్రజెంట్ టెన్స్. ఏ ప్రజెంట్ టెన్స్? Simple present. బాగా గమనించండి, I will come, subject will plus V1. Grammar చెప్తున్నాను అనుకోవద్దు, చిన్న గ్రామర్ అవసరం. సబ్జెక్టు will plus V1 వస్తుంది, సింపుల్ ఫ్యూచర్లో వస్తుంది. సింపుల్ ఫ్యూచర్లో వస్తుంది అంటే కాంబినేషన్ చూడండి, simple present simple future, phenomenal combination.
దీన్నే ప్రాబబుల్ కండిషనల్ టెన్స్ అంటాం. ప్రాబబుల్ కండిషనల్ టెన్స్ అంటాం. అంటే పాసిబిలిటీ ఉంది. అయ్యా నువ్వు పిలిస్తే నేను వస్తా, నువ్వు నన్ను అడిగితే నీకు హెల్ప్ చేస్తా. సబ్జెక్టు ప్లస్, బాగా చూడండి స్ట్రక్చర్ అంటే సబ్జెక్టు ప్లస్ V1, subject plus V1. Simple future ఏంటి? Subject plus will or shall plus V1. ఇది మినిమం గ్రామరు, చిన్న గ్రామరు అవసరము. వీటికి రెండింటికి ముందర ఇఫ్ పెట్టండి. If plus simple present plus simple future, it is what probable conditional tense. Right. నువ్వు English మాట్లాడితే నేను English మాట్లాడతా, నువ్వు తెలుగు మాట్లాడితే నేను తెలుగు మాట్లాడతా, నువ్వు తిడితే నేను తిడతా, నువ్వు అందిస్తే నేను అందిస్తా, నువ్వు వస్తే నేను వస్తా, నువ్వు ఛాలెంజ్ చేస్తే నేను ఛాలెంజ్ చేస్తా. If you challenge me, I will challenge you. చూడండి, if common, నీవు అంటే you, verb వన్నే వాడాలి. If you challenge me, నేను కూడా ఛాలెంజ్ చేస్తా బా, I will challenge you, తగ్గేదేలే అని. I will challenge you. If you challenge me, I will challenge you. నువ్వు నాకు కనెక్ట్ అవుతే నేను మర్చిపోను. If you connect with me, if you connect with me, నువ్వు నాతో కనెక్ట్ గిన అవుతే, if you connect with me, I will, నేను మర్చిపోతా, I will forget. మర్చిపోను అనుకో, I will not forget you, I will not forget you my dears. If you connect me, I will not forget you sir. నీవు కష్టపడితే, ఒక్క 4 సంవత్సరాలు నువ్వు కష్టపడితే, బాగా గమనించు, నువ్వు 4 సంవత్సరాలు కష్టపడితే 40 సంవత్సరాలు అద్భుతమైన జీవితం, బిందాస్ లైఫ్. 4 సంవత్సరాలు కష్టపడాలా ఎంగేజ్లో ఉన్నప్పుడు, 4 ఏళ్ళు కష్టపడితే. If you work hard for 4 years, ఒక్క 4 సంవత్సరాలు నువ్వు కష్టపడితే, if you work hard for 4 years, you will sustain for 40 years. You will have a bindaas life. You will have, లేకపోతే you will enjoy your remaining 40 years life, 40 years life. Or else you can enjoy, you will enjoy, you can enjoy. నువ్వు ఆలోచిస్తే అది దొరుకుతుంది, నువ్వు ఆలోచిస్తే దొరుకుతుంది. If you think about it, if you think, నువ్వు ఆలోచించావు అనుకోండి, if you think about it, నువ్వు కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా నువ్వు కొట్టేస్తావు. You will easily achieve this. You will achieve easily, you will achieve easily if you think about it. If you think about English and you will achieve very easily. మీరు నాకు పంపిస్తే నేను ఖచ్చితంగా తీసుకో. If you send me, I will take it. If you send me, I will take it. If you receive me, I will take it. ఇప్పుడు చూడండి, మీరు ఒక డౌట్ రావాలి, సార్ ఎప్పుడు యూనేనా సార్? ఇప్పుడు సబ్జెక్ట్ మారుద్దాం, ఖచ్చితంగా ఇప్పుడు సబ్జెక్ట్ మారుద్దాం. ఇప్పుడు చూడండి, వాళ్ళు కనుక వస్తే, ఇఫ్ వారు వస్తే, నువ్వు కాదు వారు వస్తే, if they will come, sorry వారు కనుక వస్తే, if they come here, if they come here, నేను రాను. వారు వస్తే మాత్రం నేను రాను. If they come here, I will not come.
If they come here, I will not come as US. వాళ్ళు వస్తే నేను రాను, నువ్వు వస్తే ఖచ్చితంగా వస్తా, నువ్వు వస్తే వస్తా. If you come, I will come, otherwise I will not come. లేకపోతే నేను రాను. That's called I won't come, my dears. నువ్వు English మాట్లాడితే ఈజీ కొట్టేస్తావు జాబు. నువ్వు English మాట్లాడితే ఈజీ కొట్టేస్తావు. If you speak in English, if ఆమె మాట్లాడితే, if she speaks in English, ఆమె కనుక English మాట్లాడితే she will get on. ఆమె గెట్ ఆన్ అవుతుంది. She will get on in her life. She will get on in her life. Let us understand here. మీరు చేస్తే నేను చేస్తా. It is what probable condition. Probable condition. మీరు పంపిస్తే నేను తీసుకుంటా. మీరు అరిస్తే, మీరు నిలబడితే, మీరు మీ కాళ్ళ మీద నిలబడితే మీ పేరెంట్స్ హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు మీ కాళ్ళ మీద నిలబడితే, if you stand on your feet, if you stand on your feet, on your feet, మీరు మీ కాళ్ళ మీద నిలబడితే your parents will feel happy. Your parents will feel very very happy. మీరు గనక స్థిరపడితే, అరే బాబు వాళ్ళు స్థిరపడితే నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతా, రైట్? వాళ్ళు స్థిరపడితే, వారు అంటే దే కదా. If they settle in the life, if they settle in the life, వాళ్ళు కనుక జీవితంలో స్థిరపడితే, and I will feel immensely happy. I will feel immensely happy. Let us understand here. మీరు గెలిస్తే నేను చూస్తా. If you win the match, if you win the match, మీరు గెలిస్తే, if you win the match, if you win the match, if you win the match, అరే నేను పార్టీ ఇస్తా. I will give you party, I will give you, I will give you, I will give you party. నేను మీకు పార్టీ ఇస్తా. Let us understand. ఇది పాయింట్. అంటే ఏంటి? నువ్వు ఇస్తే నేను ఇస్తా. Simple present, simple present, simple future. బాగా చూడండి, సింపుల్ ప్రజెంట్, సింపుల్ ఫ్యూచర్. నువ్వు ఇస్తే నేను ఇస్తా, నువ్వు రాస్తే నేను రాస్తా, నువ్వు వస్తే నేను రాను, వాళ్ళు వస్తే వస్తా, నువ్వు చూపిస్తే నేను చూస్తా, నువ్వు ఛాలెంజ్ చేస్తే నేను ఛాలెంజ్ చేస్తా. ఈ రెండు కూడా ప్రజెంట్ ఫ్యూచర్కి లింకు. ప్రజెంట్కి ఫ్యూచర్కి లింక్ ఉంటే సింపుల్ ప్రజెంట్, సింపుల్ ఫ్యూచర్, దాన్నే ప్రాబబుల్ కండిషనల్ టెన్స్. నువ్వు కనుక ఛాలెంజ్ చేస్తే నేను ఛాలెంజ్ చేస్తా. If you challenge me, I will challenge you. నువ్వు స్టార్ట్ చేసినావు అనుకో, నేను స్టార్ట్ చేస్తాను. నువ్వు గోకినా గోకున్నా నేను మాత్రం గోకుతా. కేసీఆర్ అంటాడు కదా, అట్లా నువ్వు ఛాలెంజ్ చేస్తే నేను ఛాలెంజ్ చేస్తా. If you challenge me, I will challenge. నువ్వు ఛాలెంజ్ చేస్తే నేను ఫేస్ చేస్తాను. If you challenge me, I will face. I will face. I'm ready to face anything that if you challenge me, I will face. If you challenge me, I'm ready to face. I will face you, my dears. ఇది simple present, simple future phenomenal combination. అట్లా కాకుండా ఇంకో కండిషన్ చూడండి. నా ఫ్రెండ్ వచ్చినాడు, నన్ను వచ్చి లైక్ గట్టిగా అడిగినాడు, ఎందుకు నువ్వు పెళ్ళికి రాలే అని.
ఎందుకు నువ్వు పెళ్ళికి రాలే? అప్పుడు నేను అన్నాను, నువ్వు పిలిచిండింటే నేను వచ్చిండేవాడిని. అంటే వాడు మర్చిపోయినాడు బేసిక్గా. ఎందుకు నువ్వు రాలే అంటే నువ్వు పిలిచిండింటే నేను వచ్చిండేవాడిని. బాగా చూడండి, నీవు పిలిచి ఉండింటే, అరే my dear friend, నీవు పిలిచి ఉండింటే, నువ్వు పిలిచిండింటే నేను వచ్చిండేవాడిని. అరే బాబు, నువ్వు పిలిచిండింటే నేను వచ్చిండేవాడిని అంటే నువ్వు నన్ను పిలవలే, అందుకు నేను రాలే. పైదాన్ని ఏం చెప్పినాం? నువ్వు పిలిస్తే నేను వస్తా, నువ్వు పిలిస్తే నేను వస్తా, నేను వస్తా. ఇది okay. If you call me, if you call me, if you call me, I will come. ఇది ఓకే, ఇది మనకు ఓకే, ఇది వచ్చు. ఇప్పుడు అది కాదు. ఇప్పుడు చూడండి, నువ్వు నన్ను పిలిచిండింటే, అరే బాబు నువ్వు నన్ను పిలిచిండింటే నేను వచ్చిండేవాడిని. అంటే నువ్వు నన్ను పిలవలే, నేను రాలే. అందుకే దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? చాలా బాగుంటుంది. నువ్వు కనుక ఇంగ్లీష్ నేర్చుకొని ఉంటే టీమ్ లీడర్ అయ్యిండేవాడివి. నాకు గనక ముందే తెలిసి ఉండింటే నేను అద్భుతాలు చేసి ఉండేవాడిని. ఒక 4 సంవత్సరాల కిందట నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉండింటే చాలా సాధించిండేవాడిని. చాలాసార్లు అనుకుంటాం అంటే మనం చేయలే. Let us understand here. నువ్వు నన్ను పిలిచి ఉండింటే నేను వచ్చి ఉండేవాడిని. అంటే ముందర ఏం పెట్టాలి? ఇఫ్ గురించి మాట్లాడతాం. If you had invited me, if you had invited me, నేను వచ్చిండేవాడిని. I would have come. If you had invited me, I would have come there, I would have attended. వచ్చిండేవాడిని అంటే హాజరైండేవాడిని, కమ్ అయినానండి, లేకపోతే attended. I would have attended to your marriage. నీ మ్యారేజ్కి నేను అటెండ్ అయినేవాడిని. నువ్వు నాకు హెల్ప్ చేసిండింటే ఆ టైంలో, నువ్వు నాకు కనుక ఆ టైంలో హెల్ప్ చేసిండింటే నేను జీవితంలో బాగుపడిండేవాడిని, నేను జీవితంలో స్థిరపడిండేవాడిని. నువ్వు నాకు హెల్ప్ చేసి ఉండింటే, if you had helped me, if you had helped me, నేను జీవితంలో స్థిరపడిండేవాడిని. I would have settled in my life, I would have settled in my life. మా నాయన సంపాదించింటే నేను ఈరోజు ఎంజాయ్ చేసి ఉండేవాడిని. మా నాన్న కనుక సంపాదించిండింటే కష్టపడకుండా ఎంజాయ్ చేసి ఉండేవాడిని. If my father had earned, if my father had earned, I would have enjoyed my life. అరే I would have enjoyed my life actually. మా నాయన గినక కొన్ని కోట్లు సంపాదించింటే నేను మస్తు మస్తు సంపాదించిండేవాడిని. రోజు ఇదే కోట్ వేసుకోకుండా మస్తు సంపాదించిండేవాడిని. If my father had earned money, I would have enjoyed my life. అంటే బాగా చూడండి, ఒక పని నువ్వు ఇన్వైట్ చేసింటే నేను వచ్చిండేవాడిని. అంటే నువ్వు ఇన్వైట్ చేయలే, నేను రాలే. సో దీన్ని బాగా గమనించండి. సార్ ఇప్పటికి సార్ నీకు తెలుసు కాబట్టి ఇది రాసినావు, తెలుసు కాబట్టి ఇది రాసినావు, మేమేట రాయాలా చెప్తా.
సబ్జెక్టు చూడండి, subject had V3, subject had plus V3. Tense వచ్చిన వాళ్ళకి ఇప్పటికే పట్టుకుంటారు. Subject had plus V3, subject had V3 దేనికి వస్తుంది? సబ్జెక్టు హ్యాడ్ V3 వచ్చేది ఏకైక టెన్స్ పాస్ట్ పర్ఫెక్ట్. అంటే ఇఫ్ ముందర పెట్టుకొని if plus past perfect plus ఇక్కడ చూడండి, please understand, would have plus V3. Subject I ఉంది, ప్లస్ వుడ్ ఉంది, ప్లస్ have ఉంది, ప్లస్ V3 ఉంది. V3 అంటే past participle, would have plus V3. It is a combination. దీన్ని ఏమంటారు సార్ అంటే గ్రామర్ అనుకోవద్దు, తిట్టుకోవద్దు, అన్ఫుల్ఫిల్డ్ కండిషనల్ టెన్స్. ఇది ఫుల్ఫిల్ కాదు, అందుకే అన్ఫుల్ఫిల్డ్ కండిషనల్ టెన్స్ అంటారు. బాగా గమనించండి, టెన్స్ కొంచెం తెలిస్తే. I would have joined, నేను జాయిన్ అయి ఉండేవాడిని. నైట్ నా ఫ్రెండ్ ఫోన్ చేసినాడు, లైక్ ఆల్మోస్ట్ 11:30, మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, పక్కనే స్పీకరు మ్యూజిక్ అన్నీ వస్తుంది. ఏడున్నవరా అంటే ఫంక్షన్లో ఉన్నాను, పార్టీలో ఉన్నాను. నువ్వు నన్ను పిలిచింటే నేను వచ్చి ఉండేవాడిని కదా. If you had invited me, if you had called me, if you had called me, అరే నాగిన చెప్పింటే, if you had called me, if common చూడండి, subject had V3. If you had called me, నేను వచ్చి ఉండేవాడిని, నేను జాయిన్ అయ్యేవాడిని. I would have joined. If you had called me, I would have joined and I would have enjoyed. I would have enjoyed. Phenomenal. It's a phenomenal, my dears. And I would have, see, if I had known earlier, I would have scolded them. నాకు ముందే తెలిసిన వాళ్ళని తిట్టినేవాడిని. మన కరోనా గురించి ముందే ఇన్ఫర్మేషన్ ఉండింటే మనం కొంచెం జాగ్రత్త పడిన వాళ్ళు. Had known about corona, we would have taken more care actually. చాలా జాగ్రత్తలు తీసుకునే వాళ్ళం. మనకు తెలియలేదు, తీసుకోలేదు, అందుకే చాలామంది పాపం. That's what. So past perfect, perfect conditional. Perfect conditional structure would have plus V3, have plus V3 common, would ఒకటి యాడ్ అవుతుంది. I would have joined, enjoy చేసిన, I would have enjoyed. అడిగిండేవాడిని, I would have asked. ఎదుర్కొనేవాడిని, I would have faced, I would have faced. Fight చేసినవాడిని, I would have fought with the people. Let us understand. నేను నమ్మిండేవాడిని, I would have trusted. మీరు కనుక నా డబ్బులు ఇచ్చిండింటే, అయ్యా మీరు నాకు ముందే డబ్బులు ఇచ్చిండింటే, if you had given me, if you had given my money, if you had given my money, నేను మిమ్మల్ని నమ్మిండేవాడిని. I would have trusted.
I would have trusted you. అంటే ఇక్కడ చూడండి, గివెను ట్రస్టెడ్ రెండు కూడా V3. V3లో వస్తే ఏం లేదు, had plus V3, had plus V3. ఇక్కడ would have plus V3, ఏమీ లేదు ఇక్కడ. ఇక్కడ మీరు భయపడవద్దు గ్రామర్ అని, చిన్న grammar, no pain and no gain. నువ్వు ఏజుల్నే వయసులోనే, నువ్వు వయసులోనే చదువుకొని ఉంటే, ఈ వయసు ఉన్నప్పుడే జాగ్రత్త పడి ఉంటే, వయసు ఉన్నప్పుడే జాగ్రత్త పడి ఉంటే ఈరోజు నువ్వు సక్సెస్ అయ్యిండేవాడివి, బాగుపడిండేవాడివి, అభివృద్ధి చెందిండేవాడివి. If you had studied in your earlier age, if you had studied, if నువ్వు చిన్నప్పుడే, if you had studied in your schooling or in your college, నీ స్కూలింగ్ కాలేజీలో నువ్వు చదువుకుంటే పిల్లగా బాగుపడిండేవా నేను. You would have developed, you would have developed my dears, you would have settled. అంటే వాడు చిన్నప్పుడు సరిగ్గా చదువుకోలే, అందుకే ఇప్పుడు బాధపడుతున్నాడు. వయస్సు దాటితే, వయస్సు కొంచెం దాటితే, కరెక్ట్ ఏజ్లో చదువుకునే టైంలో మనం సరిగ్గా చదువుకోకపోతే, వయసు కొంచెం తర్వాత దాటితే, తర్వాత ఎంత ప్రయత్నించినా బ్రెయిన్ ఆరిపోయి ఉంటుంది, ఒళ్ళు కూడా ఆరిపోయి ఉంటుంది. ఆ సమయంలో చదివితే చదువు ఒక 10%కి వస్తుంది, మిగతా పర్సెంట్కి రాదు. సో my sincere request, యంగేజ్లో, వయస్సులో, స్కూలింగ్లో, కాలేజీలో ఎవరైతే ఉన్నారో, వయసు తక్కువ పిల్లలు ఎవరైతే ఉన్నారో, లేదు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళకు చదువు యొక్క ఇంపార్టెన్స్ రుద్దొద్దండి. ఊకే ఎగ్జాంపుల్ చెప్పినట్టు చెప్పి వదిలేయండి. ఇంకా ఏజ్లో ఉన్న పిల్లలు, మీరు గనక వయస్సు దాటితే, ఎందుకు సార్ అంటే మేము చివరి అంచుల్లో కొట్టుకోపోతుంటే, పర్సనల్గా నేను చెప్తున్నా, నా పర్సనల్ లైఫ్లో నేను వాగులో కొట్టుకొని కొట్టుకొని పోతూ పోతూ ఉంటే ఎక్కడో ఒక చిన్న రెమ్మ దొరికా, చిన్న రెమ్మ దొరికా, బతకాలనే ఆశ, బతకాలనే కోరిక, జీవితంలో ఏదైనా పీకాలనే ఒక ఆశ, అది దొరికితే ప్రాణం పెట్టుకొని దాన్ని పట్టుకొని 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 దాని తర్వాత కొంచెం గడ్డకొచ్చాం. So my request you all people, వయస్సులో ఏదైనా సాధించితేనే అది ఉంటుంది. మా నాయన ఒక మాట చెప్తుండే, అరే ఏజ్లో సంపాదించుకున్న ఆస్తి అయినా ఉండాలా, వయసులో సంపాదించిన ఆస్తి అయినా ఉండాలా, లేకపోతే వయసులో సంపాదించుకున్న ఒక అద్భుతమైన గుణవంతుడైన కొడుకైనా ఉండాలా. సో మనకు ఈరోజు కొడుకులు పక్కన పెడితే ముందు మనకంటూ కొంత ఆస్తి పెట్టుకొని ఉండాలి, అంటే సంపాదించుకోవాలి, అంటే నాలెడ్జ్ని సంపాదించుకుంటే డబ్బులు సంపాదించుకున్నట్టు. So please request, my request, focus on this one. So ఈరోజు క్లాస్లో ఏమీ లేదు, నువ్వు పిలిస్తే నేను వస్తా. If you call me, if you call me, if you call me I will come.
If you call me I will come. Different చూడండి. నీవు పిలిస్తే, నీవు పిలిస్తే పిలగా, నీవు పిలిస్తే నేను వస్తా, నీవు పిలిస్తే నేను వస్తా. నెక్స్ట్ అదే పాస్ట్ అయిందనుకోండి, గతం అయిందనుకోండి, నువ్వు పిలిచి ఉండింటే, నీవు పిలిచిండింటే, నువ్వు పిలిచిండింటే నేను వచ్చిండేవాణ్ణి, నేను వచ్చిండేవాడిని. అంటే ఇది అన్ఫుల్ఫిల్డ్ కదా. If common, if you common, past కాబట్టి కాల్ కాకుండా had called. If you had called me నేను వచ్చిండేవాడిని. I common, will కాదు would, I would have, I would have come, I would have come. ఇది పాయింట్. సో ఈ ఇఫ్తో if you have money please give me, మీకు డబ్బులు ఉంటే నాకు ఇవ్వండి. If you have knowledge people will respect you. If you have the experience they will use your experience. So if ఒక పక్కన ఇఫ్తో you plus have. So మీ దగ్గర ఏదైనా ఉంటే, మీ కెమెరా ఉంటే ప్లీజ్ ఇస్తావా? If you have camera please give me అంట. ఎక్స్ట్రా పెన్ ఉంటే ఇస్తావా? If you have an extra pen please give me. లేకపోతే మీకు టైం ఉంటే if you have time can you spend for 5 minutes? Have plus అద్భుతంగా వాడచ్చు. మీకు ఫ్రెండ్స్ ఉంటే నాకు పేర్లు చెప్పండి. If you have any friends please tell me, tell their names. If you have time please tell me that. So అని చెప్పండి, ఫినామినల్ ఉంటుంది. సో దీన్ని మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో ప్రాక్టీస్ ఎలా చేయాలో చెప్తాను. అంటిల్ then video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జీవితాన్ని గట్టిగా గట్టిగా తీసుకోండి, ప్రాణం పెట్టి చేయండి, చదవండి. Thank you, thanks a lot.